ప్రజలారా, ఈనాడు ఒక్క విషయం మేము చెప్పాలనుకుంటున్నాము. ఈనాడు ఎట్లున్నదంటే హోటళ్ళు, రెస్టారెంట్లకు పోయి, ఫాస్ట్ ఫుడ్లకు పోయి మంచి ఫ్లేవర్స్ ఉన్నటువంటి ఫుడ్ తిందాం అనుకుంటాం. కానీ ఈనాడు మసాలా వేసేసి కల్తీ రసాయనాలతోని తయారైనటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్టులు, ఈ నూనెలు ఇవన్నీతోని ప్రజల ఆరోగ్యాలకి, ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. ఈనాడు కాప్రాలో కల్తీ పన్నీర్ వ్యవహారము, ఈనాడు గ్రామీణ ప్రాంతాల నుంచి పాలు తీసుకొచ్చి ఆ పాలలో పౌడర్ మిక్సింగ్ చేసి, యూరియా మిక్సింగ్ చేసి, దాంట్లో కొన్ని ఆ రసాయనాలు మిక్సింగ్ చేసేసి పన్నీర్ తయారు చేస్తూ ఉన్నారు. సో ఈనాడు కుషాయిగూడ, ఈ రాధిక, ఈసీఎల్, ఈ మౌలాలి ఉన్నటువంటి నేరేడ్మెట్ ఏరియాలకు, ఇతర ఏరియాలకి సప్లై చేయడం జరుగుతుంది. సో అది ఎస్ఓటి పోలీసులకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఐదు వందల కిలోల పన్నీర్ పట్టుకోవడం జరిగింది. దయచేసి ప్రజలు అవగాహనతో ఉండాలి. ఈనాడు హోమ్లీ ఫుడ్ కి ప్రిఫర్ చేయండి. బయట హోటళ్లలో, రెస్టారెంట్లకు పోయి తిని ప్రాణాలు ఖరాబ్ చేసుకోవద్దు. ఈనాడు ఎట్లున్నదంటే ఈనాడు ఒక పన్నీరు బయట దొరకాలంటే రెండు వందల రూపాయలు కిలో, రెండు చీప్ అండ్ బెస్ట్ అనుకుంటున్నారు ప్రజలు, తక్కువ దొరుకుతుంది అనుకుంటున్నారు. కానీ ఈనాడు ఒక ఎనభై ఐదు లీటర్ల పాలతోని కిలో పన్నీర్ తయారవుతుంది. ఐదు లీటర్ల పాలతోని కిలో పన్నీర్ తయారవుతుంది. అంటే ఒక లీటర్ పాలు ఎనభై రూపాయలు లెక్క వేసుకున్నా కానీ ఈనాడు ఐదు లీటర్ల పాలతోని కిలో పన్నీర్ తయారవుతుంది. నాలుగు వందల రూపాయల లీటర్ పాలతోని ఒక కిలో పన్నీర్ తయారు చేసి వీళ్ళేమో రెండు వందల రూపాయలకే అమ్ముతున్నారు. ఎట్లా అది? ఈనాడు నాలుగు నాలుగు వందల రూపాయలు పాల ఖర్చు పెట్టుకున్నా కానీ దాని transportation charges, labour charges, making charges, power charges ఆ మెషిన్లో నడవాలంటే ఈనాడు ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు కిలో అమ్మాల్సినటువంటి పన్నీరు వీళ్ళు రెండు వందల రూపాయలకే అమ్ముతున్నారంటే అట్లా ఎంతో కల్తీ జరుగుతుందో అర్థం చేసుకోండి. సో దయచేసి ప్రజల అవగాహనతో ఉండండి. దాంట్లో ఉన్నటువంటి అన్ని కెమికల్స్ మిక్సింగ్ చేసి పన్నీర్ తయారు చేసి చూడు, మంది పానాలకు ఎసరు పెట్టడానికి మోపైనటువంటి వీళ్ళు అంత గ్యాంగ్ ఉందన్నమాట, పెద్ద ముఠా ఇదంతా. మీ ఇంట్లో మీ పిల్లలకు కూర్చోబెట్టి తినిపిరు. ఆ నెయ్యి తయారు చేసి నెయ్యి నెయ్యి నోట్ల గౌరవ పెట్టుకొని పోసుకొని కూర్చోరు ఇంట్లో. అరే మీ పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ అయితే మీకెంత బాధ అనిపిస్తుంది, మంది పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ అయితే అట్లనే అనుకోవాలి. మీరు తీసుకొచ్చి అమ్ముతున్నాం పోతున్నాము మాకు పైసలు వస్తున్నాయి అనుకుంటారు, కానీ మీదేందో కథ మేము చూస్తాము. మీ దందా మొత్తం బంద్ చేసుకోవాలి బిడ్డ, ఏమనుకుంటున్నారు. దయచేసి ప్రజలారా, హోటళ్ళలో ఫుడ్ తినకూడదు. ఐదు వందల కిలోల కల్తీ పన్నీర్ సీజ్, ముగ్గురు వ్యక్తుల అరెస్ట్, రిమాండ్. టాటా ఏసీ వాహనం సీజ్. ప్రజల ఆరోగ్య ప్రాణ సంకటంగా మారిన కల్తీ వ్యవస్థను పూర్తిగా అరికట్టాలి. ఆ సిఐ భాస్కర్ రెడ్డి. అక్రమ పాల పౌడర్, ఫామ్ ఆయిల్ రసాయనాలతో కల్తీ పన్నీర్ తయారు చేస్తూ అక్రమ రవాణా చేస్తూ ముగ్గురు వ్యక్తులను ఓ ఫోర్ వీలర్ వాహనాన్ని, టాటా ఏస్ వాహనాన్ని, ఐదు వందల కిలోల పన్నీర్ను ఎస్ఓటి పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. స్థానిక కథనం ప్రకారం యాదాద్రి జిల్లా మల్లాపురం గ్రామం నుండి అక్రమంగా కల్తీ పన్నీర్ను హైదరాబాద్ కు తరలిస్తున్నారని సమాచారం మేరకు ఎస్ఓటి ఇన్స్పెక్టర్ జానయ్య ఆధ్వర్యంలో ఎస్ఓటి పోలీసుల బృందం వలపన్ని కాప్రా రాధికా చౌరస్తాలో అక్రమ పన్నీర్ వాహనాన్ని ముగ్గురు వ్యక్తులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని స్థానిక కుషాయిగూడ పోలీసులకు సరెండర్ చేశారు. అక్రమ పన్నీర్ తయారీదారులను అదుపులోకి తీసుకున్న కుషాయిగూడ ఇన్స్పెక్టర్ భాస్కర్ రెడ్డి వారిపై కేసు నమోదు చేసుకుని అక్రమ పన్నీర్ శాంపుల్స్ ను ఆ నిమిత్తం ఆ నాచారం ఇది ఆ ల్యాబ్కి ఫుడ్ ల్యాబ్ పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సతీష్ సాయిలు తదితరులు పాల్గొన్నారు. ఇట్లుంది ప్రజలారా, మనం తినేటటువంటి ఫుడ్ మన చేతులతోనే మనం పైసలు పెట్టి మన ఆరోగ్యాలను మనం ఖరాబ్ చేసుకుంటున్నాము.
సో దయచేసి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాం. ఇలాంటి కార్యకలాపాలు ఇల్లీగల్గా ఈనాడు దొంగ పన్నీరు, దొంగ ఫుడ్ తయారు చేసేటటువంటి, కెమికల్స్తో తయారు చేసేటటువంటి ఏమైనా స్థావరాలు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతాము.